కొండల దాటేడా కొండల దాటేడమ్మా కొండల దాటేడమ్ము. ఒళ్ళ మారల దాటే ఓళ్ళని దాటి ఓళ్ళని దాటి ఆ శిలన దాటేడా చిలకల దాటేడు చిలకల దాటేడు. ఒప్పుగా పూజటి ఉరమల్ల దాటు ఉరమల్ల దాటు. శిలల దాటేడా చిలకల దాటేడమ్మా చిలకల దాటేడమ్ము. ఒక బిగ్మారుసమ్మ గోదావరి గొట్టున
వారు మేము తపస్సు చేస్తామన్నాడు.
ఈ తపస్సు ఎవరు చేశారు? బ్రహ్మదేవుడు కొడుకు నారదవారు చూసి ఏమంటున్నారా?
నారదుడు చూస్తాడు.
నమో నారాయణ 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 భజన
నారాయణ నారాయణ భజన
నారాయణ నారాయణ భజన.
నారాయణ నారాయణ భజన.
నాధారి శివనాధారి
నాదాయే జవనాదాయే
నాధారి శివనాధారి
నాదారే జవనాదారే.
నారాయణ నారాయణ భజన.
నారాయణ నారాయణ భజన.
తల్లి తండ్రి నారాయణుడి,
తల్లి తండ్రి నారాయణుడే,
గురువు దైవం నారాయణుడి,
గురువు దైవమ నారాయణుడే,
భక్తి ముక్తి నారాయణుడి.
భక్తి ముక్తి నారాయణుడే.
బంధాల బాణల తల్లి తండ్రి నీవేనయ్యా.
నారాయణ జయ నారాయణ భజన.
నారాయణ నారాయణ భజన.
నారాయణ జయ నారాయణ భజన.
నమో నారాయణ చిన్నారా శ్రీనివాస.
ఆహా ఓయ్
ముందుగా శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది కాబట్టి కమ్మన భోజనం కల్పించవా తండ్రి?
అవునవును. ఆహా
నాకు కూడా ఎప్పుడు ఉండదయ్యా.
ఆ నారదా కుమారా, నా వల్ల ఏమదు గాని ఈ నారదుని వారులు ఆ యొక్క బిగుమారుసున్న వద్దకెళ్ళి ఏమంటున్నాడా?
ఆ అవునా ఆ ఆ ఆ
నమో నారాయణ
ఓం నమః శివాయ.
నమో.
ఓం నమః శివాయ.
ఏమేమి ఈ మునింద్ర గారు సభస్థలో ఉన్నాడా, దొంగ నిద్రలో ఉన్నాడా?
ఆ దొంగ నిద్ర.
మా నాన్నగారు నామకరణ శివనంది తెలిపి ఒకసారి పైకి లేపుతూనే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఆ అలాగే అలాగే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
వై నారదా వందనము నారదా వందనము.
ఓయ్ వందనము మునీంద్ర, వందనము.
ఓయ్ నారదా, నా పట్టిన పరిమాణం వచ్చిన గాలిమేడి నారదా.
ఓయ్ ఓ మునీంద్ర, నీ యొక్క పట్న పరిపాలన ఎలా ఉందని చూసవద్దు మునీంద్ర.
ఓయ్ నారదా, నా పట్టిన పరిమాణం అంతా ఏది విరుగా ఉన్నది నారదా?
ఓయ్ ఓ మునీంద్ర, నీ యొక్క పట్న పరిపాలన చాలా బాగుంది కానీ
ఆ ఆ ఓయ్ నారదా, బానే ఉంది కారణమేడి నారదా?
ఓయ్ ఓ మునీంద్ర, సందేశకన్నా లేని మంది అది ఒక రాంబత్తని రంబత్తని మీలో మీలో ఇరవపోతున్నారు.
ఆ ఆ ఓహో ఆ ఆ అవును, కానీ ఓహో ఆ ఓహో
కానీ మీకన్నా మించిన వారు ఈ భూలోకములోని ఈ తిరుమలోకములోని ముగ్గురున్నారయ్యా.
ఓయ్ నారదా, లెస్స పలికితివి.
ఓయ్
ఓయ్ నారదా, ఈ తిరుమలకములో ఈ భూలకములో నన్ను మించిన వారు, నాకన్నా గొప్పవారు ఎవరో లేరు నారదా.
ఓయ్ ఆ ఆ అవును అవును మునీంద్ర, ఉన్నారు ఉన్నారు మునీంద్ర.
ఉన్నారు ఉన్నారు అంటున్నావు నారదా, వాళ్ళ పేరు ఒక్కసారి చెప్పు నారదా.
ఓ మునీంద్ర, మీకు దయాస్థానం ఉంటే అలా చెబుతాను మునీంద్ర.
ఆ ఓహో చెప్పు నారదా.
చెప్పమంటావా?
ఆ
అదిగో బ్రహ్మలోకాంబున,
భ్రమలోకమున
అదిగో మూడు శిరసుల గలవాడు
ఎవరు వారు?
ఆ బ్రహ్మదేవుడు ఉన్నాడు.
ఓయ్ నారదా, ఓయ్ నారదా, ఈ మానవ తలరసి బ్రహ్మ వాడు నాకన్నా గొప్పవారే, నా మీద బలసారి.
ఓయ్ అవును, మిమ్మల్ని మించిన వారయ్యా, నీకన్నా బలసారయ్యా.
ఇరిగిపోతుంది.
ఇరిగిపోద్దా? ఇదేంటి కొత్త కేసు?
ఓహి నారదా, ఇంకా ఎవరు ఉన్నారు నారదా?
ఓయ్ అదిగో వైకుంఠపట్టినాంబోనా.
అలా వైకుంఠపురమా?
అల్లర్జునది.
అలా అంటే అల్లర్జీ ఉంది అది.
అలా వచ్చిందా?
ఆ.
పోయి నారదా, వైకుంఠపట్నమని ఎవరున్నారు నారదా?
ఓయ్.